Adam news కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి బొమ్మల ఖ్యాతిని చాటి చెప్పేలా ఎక్స్పీరియన్స్ సెంటర్, పర్యాటకులకు కనువిందు చేసేలా ఏర్పాట్లు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ దేశ విదేశాలలో ప్రత్యేక గుర్తింపు పొందుతున్న భావితరాల కొండపల్లి బొమ్మ ఔన్నత్యాన్ని నేటి తరానికి చాటి చెప్పేలా ఎక్స్పీరియన్స్ సెంటర్ ఏర్పాటుకు అవసరమైన పనులను త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. ఈ కార్యక్రమంలో AP Tourism Authority Chief Marketing Officer S Padmarani, tourism consultant Sahithi, జిల్లా పర్యాటక అధికారి ఏ శిల్ప, కొండపల్లి మున్సిపల్ కమిషనర్ రమ్య కీర్తన, అక్కల రామ్మోహన్ గాంధీ, చెన్నిబోయిన చిట్టిబాబు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఏదైతే కొండపల్లి గ్రామంలో చేస్తున్నారో దీనికి ఒక టూరిజం పొటెన్షియల్ని పెంచడానికి, అలాగే కొండపల్లి ఫోర్ట్ చారిత్రాత్మకమైన ఫోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఒక టూరిజం హబ్గా క్రియేట్ చేయడానికి బొమ్మలు క్రియేట్ చేయడం అనేది, అలాగే కొండపల్లి టాయ్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఒకటి చేసుకుంటూ బయట నుంచి వచ్చే వాళ్ళకి ఒక అది ఇన్ఫర్మేషన్ సెంటర్గా ఉంటుంది. వచ్చిన వాళ్ళు బొమ్మలు ఏంటి, ఎట్లా చేస్తారో, దీని ఉపయోగం ఏంటి, దీని హిస్టారిక్ సిగ్నిఫికెన్స్ ఏంటి అనేది తెలుసుకునేలాగా ఒక సెంటర్ చేయడానికి ఇక్కడ ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇంకొన్ని ఇంప్రూవ్మెంట్స్ చేయాల్సి ఉంది. మెయిన్లీ స్ట్రీట్స్ ఇంప్రూవ్మెంటు, అట్లాగే కొన్ని ఆర్చు, అట్లాగే మన ఎక్స్పీరియన్స్ సెంటర్ని బ్యూటిఫై చేసి వచ్చేవాళ్ళు ఒక మంచి ఎక్స్పీరియన్స్తో ఈ బొమ్మలు వాళ్ళు చేసుకొని కావాలంటే తీసుకెళ్ళేలాగా ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ పెట్టడానికి ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ప్రయత్నిస్తున్నాము. అలాగే డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ద్వారా అది ప్లానింగ్ ఇప్పుడు జరుగుతూ ఉంది. దానికి లోకల్గా ఉన్న ఆర్టిస్ట్ని వాళ్ళందరూ సంప్రదింపులు జరిపి వాళ్ళ సలహాలు కూడా తీసుకోండి. మనము ఓన్లీ ఎక్స్పీరియన్స్ సెంటర్ దగ్గర వచ్చినప్పుడు కాదు, అక్కడ ఊర్లో వచ్చి దిగిన వెంటనే అక్కడే మనకు బొమ్మలు ఇది కొండపల్లి అనేలాగా కనిపించేలాగా ఒక ఆర్చ్ అయితేనేంటి, అట్లాగే ఈ బ్యూటిఫికేషన్ ఇవన్నీ చేయడానికి చర్యలు చేపడుతున్నాము. దీనికి డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ద్వారా అట్లాగే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా సెక్రటరీ సార్ ఎప్పటికప్పుడు దిశానిర్దేశాలు చేస్తున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే ప్రాపర్గా సీఎం గారిని కూడా తీసుకొచ్చి ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ని ఇనాగ్రేట్ చేయించడానికి మనం ప్రయత్నిస్తాం.
సార్, కొండపల్లి కిల్లాకి వెళ్తాక మెట్ల మార్గానికి ఏమైనా రూపకల్పన చేస్తారా? ఇక్కడ నుంచి కొండపల్లి వెళ్తా కిల్లాకి వెళ్తాం మెట్ల మార్గానికి.
అన్నీ కొండపల్లికి వెళ్ళడానికి ఒకటి ఇక్కడ ట్రెక్కింగ్ ట్రాక్ ఉందని చెప్తారు. అంటే ఇంతకుముందు రాజులు ఇక్కడి నుంచి వెళ్ళేవారంట. సో అది కూడా ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పి వెరిఫై చేయిస్తున్నాము. అక్కడ ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా చేయాలంటే చేసుకుంటూ ట్రెక్కింగ్ ట్రాక్ లాగా మెయిన్లీ వాళ్ళు ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళేలాగా అది ఒక టూరిజం, ఎకో టూరిజం యాక్టివిటీ లాగా ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తాం.
కొద్దిగా పైకి పెట్టు సీను, పైకి పెట్టు సీను, పైకి పెట్టు లోగో
సార్, గతంలో రోప్ వేకి ఇక్కడ నుంచి ప్రపోజల్ పెట్టారు. ఇప్పుడు అదే పట్టాలు ఎక్కలేదు అంతకుముందు.
పైకి పెట్టు, పైకి పెట్టు.